నెల్లూరు జిల్లా దారకానిపాడు హత్యోదంతం మీద ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్పందించారు. ఆ గ్రామంలో తిరుమల శెట్టి లక్ష్మీనాయుడు హత్యకు గురికాగా అతడి సోదరులిద్దరూ తీవ్రంగా గాయపడి గుంటూరులో చికిత్స పొందుతున్న సంగతి తెలిసిందే. కారుతో గుద్ది ఒకరి మృతికి ఇద్దరు గాయపడటానికి కారకుడైన హరీష్ చంద్ర ప్రసాద్ను, అతడి తండ్రిని పోలీసులు ఇప్పటికే అరెస్ట్ చేశారు. బాధిత కుటుంబానికి న్యాయం చేయాలంటూ కాపు సంఘాలు పెద్ద ఎత్తున ఉద్యమించడంతో ఈ ఘటన అందరి దృష్టిని ఆకర్షించింది. ఈ పరిస్థితిలో వైసీపీ నాయకులు కూడా బాధితుల పక్షాన నిలవడంతో ప్రభుత్వం నష్ట నివారణకు నడుం బిగించింది. హత్య ఘటన మీద ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తీవ్రంగా స్పందించి హోంమంత్రి అనితను, మంత్రి నారాయణను అక్కడికి వెళ్లి ఒక నివేదిక ఇవ్వాలని ఆదేశించారు.
అమౌంట్ ఎంత సార్? అమౌంట్ ఎంత సార్?
నా సమస్య అంతా నేను మేడం గారితో చెప్పుకోవడం జరిగిందండి. నాకు సీఎం సార్ కూడా, చంద్రబాబు నాయుడు సార్ కూడా మాట్లాడారు. పవన్ కళ్యాణ్ సార్ కూడా మాట్లాడారు. దీని గురించి చర్యలు గట్టిగా తీసుకోవాలని నేను కోరుకున్నాను. ప్రభుత్వం నాకు నేను కోరుకునేవన్నీ చేస్తామని చెప్పి చెప్పారండి. సార్ కూడా నాకు ధైర్యాన్ని చెప్పారు. మేము ఉన్నామని చెప్పారండి. కేసునైతే నేను గట్టిగా టేకప్ చేస్తానని చెప్పారు. అతన్నైతే బయటికి రానివ్వండి అని చెప్పారండి. నేను కోరుకుందంటే ఒకటేనండి, ప్రభుత్వాన్ని, సార్నైనా మేడంనైనా ఎవరినైనా నేను కోరుకునేది ఒకటే. నాకు జరిగిన అన్యాయాన్ని అన్యాయంలాగా మీరు చూపించండి. దీన్ని రాజకీయంగాని కులంగాని చేయకండి. దయచేసి అది నాకు ఇబ్బందిగానే ఉందండి. మీరు అలా చేయడం కూడా నాకు అలానే ఇబ్బందిగా ఉంది. నేను ప్రతి వాళ్ళకి చెప్పేది ఒకటేనండి, దీన్ని రాజకీయంగాని కులపరంగా కానీ చేయొద్దండి.
ముట్లూరు మండలం రాళ్లపాడు గ్రామంలో అక్టోబర్ 2వ తారీఖున జరిగిన సంఘటన మనందరికీ తెలుసు. చాలా దురదృష్టకర సంఘటన. ఆ సంఘటనలో లక్ష్మీనాయుడు అబ్బాయి 25 సంవత్సరాల వ్యక్తి అతి దారుణంగా హరిశ్చంద్ర ప్రసాద్ అనే వ్యక్తి వల్ల హత్య చేయబడడం మనందరికీ కూడా తెలుసు. నిజంగా ఎంత దురదృష్టకర సంఘటన అంటే, ఒక చిన్న ఆర్థిక లావాదేవీల మధ్యలో డబ్బులు అడిగేదానికి మధ్యలో జరిగిన గొడవలో అతి పైశాచికంగా చెప్పాలంటే బ్రూటల్ గా ఒక ప్లాన్ ప్రకారం ఆ అబ్బాయిని చంపడం అనేది మనందరం కూడా చూస్తున్నాం. ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న వెంటనే పోలీసులు ఇమీడియట్ గా ఆ అబ్బాయిని మనం పట్టుకొని మళ్ళీ రిమాండ్ కూడా పంపించడం జరిగింది. ఈ హత్య జరిగిన సందర్భంలో హరిశ్చంద్ర ప్రసాద్ వాళ్ళ తండ్రిని కూడా అదుపులోకి తీసుకొని అతను కూడా ప్రొవోక్ చేస్తున్నారు, అతను కూడా హత్యకు ప్రేరేపించారు అన్న సంగతి తెలుసుకొని తండ్రిని కూడా ఇమీడియట్ గా కస్టడీలోకి తీసుకొని వాళ్ళిద్దరినీ కూడా ఇప్పుడు రిమాండ్కి పంపించడం జరిగింది. ఈ హత్య కేసుని సమగ్రంగా విచారణ జరిపించడమే కాదు, ఎక్కడా కూడా ఎటువంటి ప్రలోభాలకి లొంగకుండా, ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఎవరైతే బాధిత మహిళ ఎవరైతే ఉన్నారో తనకి న్యాయం జరిగే క్రమంలో ఈరోజు గవర్నమెంట్ చర్యలు తీసుకునే విధంగా కేసు కూడా కట్టడం జరిగింది. ఈ ఆర్థిక లావాదేవీలతో పాటు ఈ అమ్మాయిని కొంచెం హెరాస్మెంట్ కూడా చేస్తున్నాడు అన్న సంగతి తెలుసుకొని ఇమీడియట్ గా దాని మీద కూడా కేసులు కట్టడం జరిగింది. ఇమీడియట్ గా రిమాండ్ కూడా పంపించడం జరిగింది. హత్య జరిగింది. ఆ హత్యని కంపల్సరీగా ముందు ఇమీడియట్ గా అక్కడ ఇద్దరు క్షతగాత్రులు ఉన్నారు, గాయపడిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళిద్దరినీ కూడా ఇమీడియట్ గా అక్కడ నుంచి హాస్పిటల్కి పంపించాలి. ఈ కార్యక్రమం అంతా చేశారు. మీరు చెప్పిన ప్రతి చిన్న లాజికల్ పాయింట్ ని, క్రోనలాజికల్ పాయింట్ ని కూడా పోలీసులు విచారణ జరిపిస్తున్నారండి. మీరు ఒకటే చెప్తున్నామండి, ఇందులో ఎవరిని రక్షించాల్సిన అవసరం మాకు లేదు. కంపల్సరీగా ఇందులో ప్రతి ఒక్కరిని కూడా, ఇన్వాల్వ్ అయిన ప్రతి ఒక్కరిని కూడా శిక్ష పడేటట్టు మేము చేసుకుంటాం. అందరినీ కూడా అరెస్ట్ చేస్తాం.
ఈ రోజు దారకానిపాడు వెళ్లిన మంత్రులు అనిత, నారాయణతో పాటు ప్రభుత్వ చీఫ్ విప్ బొలిశెట్టి శ్రీనివాస్, స్థానిక ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు అక్కడి బాధిత కుటుంబాన్ని పరామర్శించారు. చంద్రబాబు నాయుడు కూడా ఫోన్లో బాధితులను పరామర్శించి ధైర్యం చెప్పారు. బాధిత కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకుంటుందని భరోసా ఇచ్చారు. బొలిశెట్టి శ్రీనివాస్ 2.5 లక్షలు తన వ్యక్తిగత హోదాలో అందజేశారు. ఈ సందర్భంగా హోంమంత్రి అనిత, నారాయణ మీడియాతో మాట్లాడారు.
అమౌంట్ ఎంత సార్?
హాస్పిటల్లో ఉన్న వ్యక్తులు అంటే ఇది ప్రభుత్వం తరపున వచ్చేదైతే మళ్ళీ మాట్లాడతాం. నా పర్సనల్గా
అమౌంట్ ఎంత సార్?
హాస్పిటల్లో ఉన్న వ్యక్తులు అంటే ఇది ప్రభుత్వం తరపున వచ్చేదైతే మళ్ళీ మాట్లాడతాం. నా పర్సనల్గా
అమౌంట్ ఎంత సార్?
హాస్పిటల్లో ఉన్న వ్యక్తులు అంటే ఇది ప్రభుత్వం తరపున వచ్చేదైతే మళ్ళీ మాట్లాడతాం. నా పర్సనల్గా.